ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ cup twenty twenty four final match లో ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. దీంతో ఐసీసీ ట్రోఫీ కోసం పదకొండేళ్లుగా కొనసాగుతున్న నిరీక్షణకు టీమిండియా తెరదించింది. నూట నలభై కోట్ల మంది భారతీయులను సగర్వంగా తలెత్తుకునేలా చేసింది. కోట్లాది మంది భారతీయులను ఆనందంలో ముంచెత్తింది. సరిగ్గా ఏడు నెలల కిందట తగిలిన గాయాన్ని మాయం చేసింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న రోహిత్ సేన నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. భారత బ్యాటర్లలో team India star batter Virat Kohli అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. విరాట్ తో పాటు అక్షర్ పటేల్ నలభై ఏడు పరుగులు, శివం దూబే ఇరవై ఏడు పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడారు. దక్షిణాఫ్రికా బౌలర్లలో కేశవ్ మహారాజ్, నోర్జే తలా రెండు వికెట్లు పడగొట్టగా జునేసన్, రబడా ఒక వికెట్ సాధించారు. ఇక నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా పన్నెండు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. ఈ దశలో క్వింటన్ డికాక్ ముప్పై తొమ్మిది, ట్రిస్టన్ స్టబ్స్ ముప్పై ఒక్క పరుగులతో జట్టును ఆదుకున్నారు. దీంతో దక్షిణాఫ్రికా లక్ష్యం దిశగా సాగింది. స్టబ్స్ అవుట్ అవడంతో భారత్ పోటీలోకి వచ్చింది. అప్పుడే క్రీజులోకి వచ్చిన హెన్రిచ్ క్లాసెన్ విధ్వంసం సృష్టించాడు. ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ముఖ్యంగా అక్షర్ పటేల్ వేసిన పదిహేను ఓవర్లో రెండు సిక్స్లు, రెండు ఫోర్లు బాది ఇరవై నాలుగు పరుగులు రాబట్టాడు. ఈ క్రమంలోనే ఇరవై మూడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. పూర్తిగా మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశాడు. ఈ క్రమంలో బౌలింగ్ వచ్చిన హార్దిక్ పాండ్యా అద్భుతం చేశాడు. ఆకాశమే హద్దుగా చెలరేగాడుతున్న క్లాసెన్ ను పాండ్యా సంచలన బంతితో బోల్తా కొట్టించాడు. ఆ తర్వాత ఓవర్లో బుమ్రా మార్కో జాన్సన్ ను అవుట్ చేశాడు. ఆఖరి ఓవర్లో ప్రోటీస్ విజయానికి పదహారు పరుగులు అవసరం కాగా లాస్ట్ ఓవర్ వేసిన హార్దిక్ ఫుల్ టాస్ బాల్ తో మిల్లర్ ను బోల్తా కొట్టించాడు. మిల్లర్ కొట్టిన భారీ షాట్ ను లాంగ్ ఆఫ్ లో ఉన్న సూర్యకుమార్ సూపర్ మ్యాన్ లా క్యాచ్ పట్టుకున్నాడు. దీంతో భారత్ ఏడు పరుగుల తేడాతో గెలిచింది. భారత బౌలర్స్ లో జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా అద్భుతమైన ప్రదర్శన కనబర్చారు. హార్దిక్ పాండ్యా మూడు వికెట్లతో సత్తా చాటగా బుమ్రా, అర్షదీప్ సింగ్ తలా రెండు వికెట్లు పడగొట్టి భారత విజయంలో కీలక పాత్ర పోషించారు. సూపర్ విక్టరీ అందించిన హార్దిక్ పాండ్యా తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. బ్యాట్ తో విజయంలో కీలక పాత్ర పోషించిన Virat Kohli player of the match గా నిలిచాడు. Bumrah player of the series గెలుచుకున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన అనంతరం captain Rohit Sharma, chasing star king Kohli సంచలన నిర్ణయం తీసుకున్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన వెంటనే మాట్లాడిన ఈ ఇద్దరు అంతర్జాతీయ టీ ట్వంటీ ఫార్మెట్ కి రిటైర్మెంట్ ప్రకటిస్తున్నట్లు ప్రకటించారు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్ తనకు చివరి టీ ట్వంటీ అని కోహ్లీ తెలిపాడు. మేము సాధించాలనుకున్నది ఇదే, ఇవాళ్లతో తమ కల నెరవేరిందన్నారు. కుర్రాళ్లకు అవకాశం ఇచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు.
భారత్ టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచి విశ్వ.